చిరంజీవి చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి సార్. జనసేన పార్టీ ప్రజారాజ్యం పార్టీకి రూపాంతరం అని చిరంజీవి గారు చెప్పిన చేసిన కామెంట్ ఒకసారి బయట ప్లే చేయండి.
పదిహేను ఏళ్ళు, పదిహేడు, పద్దెనిమిది ఏళ్ళు అయిపోయినాము కదా. ఆ టైంలో నాతో పరిచయం, ప్రజారాజ్యంలో ఆయన ఉండి ఆయన ఒక రాజకీయగా జై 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 జనసేన. ప్రజారాజ్యం మారిపోయింది. ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా. I'm very happy.
ఏమంటారు?
ప్రజా ఆ ప్రజారాజ్యం పార్టీ రూపమే లేకుండా పోయినాక రూపాంతర వేదికలు ఉంటుంది. సో ప్రజారాజ్యం క్లోజ్ అయినాక జన వెంటనే జనసేన ఏం స్టార్ట్ కాలే, మధ్యలో మీ గ్యాప్, రూపాంతరం అంటే వెంటనే స్టార్ట్ అవుతుంది.
ఎస్ సార్, వెంటనే అవ్వాలి. ఎస్
తర్వాత ప్రజారాజ్యం ఈ మాట చిరంజీవి కనుక టూ థౌజండ్ నైన్టీన్ రిజల్ట్స్ తర్వాత అంటే దానికి ఏమైనా వాల్యూ ఉండేది. కానీ టూ థౌజండ్ నైన్టీన్లో జీరో సీట్స్, పవన్ కళ్యాణ్ కూడా ఒక సీట్లో ఓడిపోయారు, రెండు సీట్లు ఓడిపోయారు.
ఎస్
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికల తర్వాత మీకు ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు వచ్చాక ఇప్పుడు చిరంజీవి అంటున్నాడు. అంటే జనసేన ఫెయిల్ అయినప్పుడు ఓన్ చేసుకోలేదు, సక్సెస్ అయినప్పుడు ఓన్ చేసుకుంటే అంటే కలవదు కదా. అందుకే అంటారు victory has several fathers but the failure has none అని. సో పవన్ కళ్యాణ్ జనసేన పెట్టి టూ థౌజండ్ నైన్టీన్లో ఫోర్టీన్లో పోటీ చేయలేదు, నైన్టీన్లో పోటీ చేసి ఘోర వైఫల్యాన్ని పొందిన తర్వాత ఎవరు ఓన్ చేసుకోలే. ఇప్పుడు గెలిచిన తర్వాత ఎవరైనా ఓన్ చేసుకుంటారు ప్రజారాజ్యం రూపాంతరం అని. ఇప్పటికీ కూడా తెలుగు ప్రజలకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది ఏంటంటే ప్రజారాజ్యాన్ని ఏ కారణాల రీత్యా కాంగ్రెస్లో కలిపారు. అప్పుడు చెప్పింది చాలా చెప్పారు, సచా సచార్ కమిటీ అమలు, మహిళా రిజర్వేషన్లు ఏవేవో చెప్పారు, ఎందుకు కలిపారండి. సో ఆ కారణాలు ఎవరు అర్థం కూడా చేసుకోలేరు. పోనీ చిరంజీవికి ఏమైనా గౌరవప్రదమైన స్థానం వచ్చిందంటే ఆయన క్యాబినెట్ ర్యాంక్ కూడా లేదు. మీకు విచిత్రం ఏంటంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపితే కనీసం ఒక క్యాబినెట్ హోదా కూడా తీసుకోలేదు చిరంజీవి. ఆ మేరకు కూడా బార్గెనింగ్ లేదు. సో ఒక సహాయ మంత్రిగా అడ్జస్ట్ అయిపోయి కాంగ్రెస్లో విలీనం చేశారు. అంటే పెద్ద ప్లా పొలిటికల్ ప్లాట్ఫామ్ పైన ఉండాలి అని. అందువల్ల it was a big belying of expectation. Chiranjeevi పైన ఎన్నో ఆశలు పెట్టుకున్న లక్షలాది మంది ప్రజల ఆశలను వమ్ము చేసి చిరంజీవి ప్రజారాజ్యాన్ని తీసుకెళ్ళి అకారణంగా కాంగ్రెస్లో కలిపారు. ఒక మంచి ప్రయోగం, తెలుగు రాజకీయాల్లో అలాంటి ప్రయోగాన్ని తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలిపి ఒక రకంగా బైపోలార్ రాజకీయాలతో విసిగెత్తిన ప్రజలకు, అంటే అటు కాంగ్రెస్ లేదంటే తెలుగుదేశం, ఈ రెండు పార్టీలు తప్ప మూడో ఆ చాయిస్ ప్రజలకు లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు తెలుగుదేశం, మరోవైపు వైసీపీ, ఇంకో చాయిసే లేదు. అలాంటి పరిస్థితికి నెట్టివేయబడింది. అందువల్ల చిరంజీవి ఆ కారణం మొదలు చెప్పాలి, ప్రజారాజ్యం ఎందుకు కథ ముగిసింది, ఎందుకు విలీనం చేయాలి, దాని తర్వాత రూపాంతరాల గురించి మాట్లాడుకోవచ్చు.